హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. 2 రోజులు వీడియో ఎందుకు పెట్టలేదంటే చెప్తానండి. మా ఆయన గారికి చెప్పాను కదండి మన వీడియోలో, కొంచెం బాగాలేదని హాస్పిటల్కి తీసుకెళ్తే టెస్టులన్నీ చేసి వెన్నుపూస కాడ పక్కన ఎముకైతే ఇరిగింది కదా అని చెప్తే మేమైతే చాలా బాధపడ్డామండి. బాధపడ్డాక సర్లే ఇంకా 2 నెలలు రెస్ట్ తీసుకుంటే కలిసిపోద్దని డాక్టర్ గారు అయితే చెప్పారు కదా అని మేమైతే మందులు తీసుకుని ఇంటికైతే వచ్చేసామండి. వచ్చేసిన అలా సాయంత్రం గురువారం సాయంత్రం మధ్యాహ్నం మాటలండి, మా చిన్నత్తగారు అంటే మా మేనత్త, మా అత్తగారి తర్వాత మా అత్తగారు, ఆమె అయితే మరణించిందండి. ఇదేంటి దేవుడా, నా భర్తకు చూస్తే ఇంతలోనే ఇలాగయ్యింది, ఇంతలోనే మళ్ళీ బాప ఏంటి అని మేమైతే చాలా బాధపడిపోయామండి. అందుకనే ఈ 2 రోజులు వీడియో అయితే పెట్టలేదండి. మనిషి అయితే ఆరోగ్యంగానే ఉంది, సడన్గా హార్ట్ అటాక్ అయితే వచ్చిందంటండి. డాక్టర్లు చూసి హార్ట్ అటాక్ వచ్చిందమ్మా ఏం కాదు అందుకే చనిపోయిందని చెప్పారండి. ఏదేమైనా సరే ఆమె లేని లోటు మాకు చాలా బాధాకరంగా ఉందండి. ఎందుకంటే ఎప్పటి నుంచో ఇక్కడే ఉందండి. మా నాన్నమ్మ గారు చనిపోయాక మా అత్తగారు తీసుకు తెచ్చేసుకుందండి మా అత్తగారుని. ఇంకా ఈ బాధలో ఇంకా వీడియో అయితే పెట్టలేదు. ఈ రోజు అయితే వీడియో పెడదామని వీడియో అయితే తీసానండి.
కుమారి చెప్పింది కదండి, మా పిన్ని చనిపోయిందని. అంటే చిన్నప్పటి నుంచి కూడా ఇంచుమించుగా మా ఊరు వచ్చి 15 సంవత్సరాలు అవుతుందండి. మా అమ్మమ్మ ఉన్నంతకాలం మా అమ్మమ్మ చూసుకుంది. మా అమ్మమ్మ చనిపోయిన తర్వాత ఇంకా మా అమ్మ దగ్గరికి వచ్చేసి మా అమ్మ దగ్గరే ఉందండి. అది కొంచెం మైండ్ సరిగ్గా పనిచేయదు, అంటే కొంచెం పిచ్చదనమాట. కానీ మమ్మల్ని చాలా బాగా చూసుకునేది. మా అన్నయ్యని ఆడిచ్చింది చిన్నప్పుడు, నన్ను ఆడిచ్చింది, నా తమ్ముడిని, మా చెల్లెళ్ళు ఇద్దరిని, కానీ వాళ్ళిద్దరిని ఆడిచ్చింది. అందరికీ జోలపాటలు పాడడమే. మా అన్నయ్య పిల్లలకి, నా పిల్లలకి, మా తమ్ముడు పిల్లలకి పుట్టింది కదా పిల్లకి రీసెంట్గా ఫొటోస్ అన్నీ మీకు పెడతాను చూడండి. మా చెల్లెళ్ళు ఇద్దరికి కూడా చిన్నపిల్లకి పుట్టిన పిల్లల్ని అందరినీ ఆడిచ్చి చక్కగా ఉండేది మాతోను. అయితే మా నుండి దూరం అయిందని చెప్పి కొద్దిగా బాధలో మేము రెండు రోజులు మీకు వీడియో పెట్టలేకపోయాము. దయచేసి తప్పు అనుకోవద్దు. అంటే కుటుంబంలో విషాదం జరిగిన తర్వాత వీడియో తీసి పెట్టడం అనేది మాకు అసలు ఇష్టం లేదు. ఈరోజు అయినా సరే 2 రోజులు అయిపోయింది వీడియో పెట్టండి అని చెప్పి ఆ ఫ్రెండ్స్ అడుగుతున్నారు కాబట్టి వీడియో పెడుతున్నామండి. మా అమ్మ మా కుటుంబంతో మాకు మా అమ్మకి ఎంత అనుబంధం ఉందన్నది కొన్ని కొన్ని వీడియోలు, ఫొటోస్ మా దగ్గర జ్ఞాపకంగా పదిలంగా ఉన్నాయి. అది మీతో పెడతాము. అయితే మేము మా యొక్క చిన్నమ్మ వాళ్ళ పుట్టుపూర్వోత్తరాలు, మా అమ్మమ్మ, ఇక్కడ మా చిన్నమ్మమ్మ ఉంది, మా చిన్నమ్మమ్మ, మరి వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఎవరంటే మా మేనమామ, అంటే మా పెద్దమామ కుమారాళ్ళ నాన్న, వాళ్ళ చిన్నాన్న, మా అమ్మ, మా చిన్నమ్మ, వాళ్ళందరికీ కూడా ఫోటోలు పెడతాం చూడండి.
దయచేసి తప్పుగా అనుకోవద్దు, ఇప్పుడు ఇంట్లో కార్యక్రమం జరిగి 2 రోజులు అయింది వీడియో పెడుతున్నాను అనుకోవద్దండి. నాకేమో హెల్త్ బాగోలేదు, వెన్నుపూస చిట్లి, నేను బెడ్ రెస్ట్ మీద ఉన్నాను. సో ఈ లోపల అమ్మకి ఇలా జరగడం చాలా బాధాకరంగా ఉంది. కానీ వీడియోస్ కంటిన్యూషన్ చేయాలి కాబట్టి చేస్తున్నాము. దయచేసి తప్పుగా అనుకోవద్దు. ఈ జరిగే 4-5 రోజుల్లో చిన్న చిన్నగా తక్కువ తక్కువగానే పెడతాం, వీడియోలు చూస్తూనే ఉండండి. Thank you అండి. మనిషి చనిపోయిన 5వ రోజునే మేము కార్యక్రమం పెట్టేసామండి. చిన్నగా అతి తక్కువ మందికి నేను, అన్నయ్య, తమ్ముడు ముగ్గురు కలిసి చిన్నగా కార్యక్రమం చేద్దాం అన్నయ్య అంటే సర్లే అన్నారు వాళ్ళు. నాకు చూస్తేనేమో ఈ నడుము కంప్లైంట్తో ఉండి కొంచెం బాధల్లో ఉన్నాను. నెల 15 రోజులు రెస్ట్ అంటే బోలెడంత డబ్బుతో పని. సో ఈ లోపల అమ్మకి ఇలా జరిగింది. మరి ఉసూరుమంట వదలలేం కదండి. ఒక 200 మందికి మన చుట్టాలకి, చుట్టుపక్కల వారికి కూడా ఒక 100 మందికి కలిపి 200 మందికి భోజనాలు పెడదాం అనుకుని రేపు పొద్దున్న 5వ రోజు నిర్ణయించామండి. పనుల టైము బామర్ది, మరి చిన్న బామర్ది వ్యవసాయ పనికి వెళ్తాడో అది మాంతాకుండదు. దానివల్ల పైగా క్రిస్మస్ సీజన్లో అందరూ కూడా పండగల్లో ఉండగా ఏంటి కార్యక్రమం అని చెప్పి మనమే తీసుకోకూడదని మేమైతే 5వ రోజునే కార్యక్రమం పెట్టేసామండి. చిన్నగా ఒక 200 మందికి భోజనాలు ఏర్పాటు చేసుకుందాం అనుకుంటున్నాము. ఒక 200 మందికి పెట్టుకుంటే చెల్లెళ్ళని అమ్మ మీరు ఏమన్నా మరి ఇస్తారంటే అన్నీ మేము ఉసూరుమంట వదలలేము అమ్మని, మేము కూడా అమ్మకి ప్లేట్లు ఏమైనా ఏర్పాటు చేసుకుంటామని వాళ్ళు కంచాలు అయ్యి 200 ప్లేట్లు చెప్పుకున్నారండి. చెరుకు సగం వేసుకొని చెల్లి, పెద్ద చెల్లి, చిన్న చెల్లి, అన్నయ్య, నేను, తమ్ముడైతే మాత్రం 200 మందికి భోజనాలు పెడదాము, కుటుంబ సభ్యుల్ని చుట్టుపక్కల బంధువులు పిలిచి అని చెప్పి నిర్ణయించుకున్నామండి. ఈ కార్యక్రమం అయితే ఇలా చేస్తాము. అవకాశం ఉంటే కనుక రేపు పొద్దున్న అమ్మ కార్యక్రమం ఆదరణ కూడిక వీడియో కుమార్ పెడుతుంది చూడండి. ఈ రోజైతే మాత్రం ప్రస్తుతానికి అదే మా అమ్మ చనిపోయింది, మా కుటుంబంతో మా అమ్మతో ఉన్న అనుబంధం ఏంటన్నది మీకు చూపిస్తున్నాము, చూస్తూనే ఉండండి.
ఆల్రెడీ 2 వీడియోలో నేనైతే చూపించానండి చిన్నబాపనే, మీకు గుర్తే ఉంటుంది. ఇప్పుడు ఈ ఫోటోలు కూడా పెడతాము, పెట్టినప్పుడు మీకు ఆల్రెడీ తెలిసిపోద్దాం ఇంతకుముందు వీడియోలో ఉంది అని. ఆ వీడియోలు ఫోటోలు కూడా పెడతాము చూడండి.
మన ప్రీవియస్ వీడియోస్లో ఉందంటండి. అప్పుడు టిఫిన్ పెట్టినప్పుడు అప్పుడప్పుడు ఫోటోలు వీడియోలో తీస్తుంది. ఇప్పుడు మా చిన్నత్తగారు అని చెప్పింది కదండి. మా చిన్నమ్మ పేరు పైడిమల్ల సర్రమ్మ. చాలా తలలో నాలుగులాగా అత్తమాన అటు ఇటు తిరుగుతూనే ఉండేది. సో తన యొక్క మరణం మా కుటుంబానికే తీరని లోటు అండి.
జ్ఞాపకంగా.
ఆ వీడియోస్ పెడుతున్నాం, చూస్తూనే ఉండండి. ఇది అమ్మమ్మ అండి, పేరు నంబూరు రాములమ్మ. దీని సంతానమేనండి వీళ్ళు. మా పెద్ద మా మామగారు, మా చిన్న మామగారు, మా అమ్మ, మా చిన్నమ్మ దీని సంతానం అనమాట.
నీళ్ళు ఓకే అయిపోయిందా? ఉన్నాయి అయిపోయినాయి. నరమ్మది ఒకటే బ్యాలెన్స్ ఉంది, నరమ్మ కోసం చాలా పని అయిపోయింది. బాగుందమ్మా.